హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? సో ఈరోజు వచ్చి నేను వరలక్ష్మి వ్రతం ఫెస్టివల్ దగ్గరలో వస్తుంది కదండి. సో నేను దానికోసం అనేసి కొంచెం జర్మన్ సిల్వర్వి పూజా సామాగ్రి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నాను. సో నేనైతే ఫస్ట్ చాలా సార్లు ఆలోచించాను, మనం ఆన్లైన్లో ఇలాంటి వస్తువులు పెట్టుకుంటే ఎట్లా వస్తాయో లేదో అనేసి. నాకైతే బాగా వచ్చాయండి. మీకు రివ్యూ కూడా ఇస్తాను, మీరు ఎవరైనా కావాలంటే కూడా పెట్టుకోవచ్చు. ఇది మొత్తం జర్మన్ సిల్వర్లోనే తీసుకున్నానండి నేను. ఇవి వచ్చి ఫస్ట్ వచ్చి ఇదండి. ఇది మనకి లక్ష్మీదేవి ఫేస్ ఉంటుంది కదా, మనము పూజ చేసుకున్నప్పుడు యూజ్ చేసుకుంటాం కదా. ఇది బాగా క్వాలిటీ అయితే చాలా మందంగా ఉందండి. మనకు చాలా రోజులు కూడా యూజ్ అవుతుంది, ఒక్కసారికే కాదు. మనం ఇది యూజ్ చేసేసుకొని మళ్ళీ అలానే పెట్టుకుంటే మళ్ళీ ఇంకా 2-3 టైమ్స్ అయినా యూజ్ చేసుకోవచ్చు, అంత మంచిగా ఉంది. ఫేస్ అంత క్లియర్గా వచ్చింది, నాకైతే బాగా నచ్చింది. ఇక్కడ వెనకాల ఇలా 2 రింగ్స్ లాగా ఇచ్చారు. మనము కొబ్బరికాయకి కట్టుకుంటాం కదా, ఇలా ఫేస్ కొబ్బరికాయకి కట్టేసేసి మళ్ళీ మనము కింద చీర కట్టుకొని బిందె లాంటిది అలా పెట్టుకొని చీర కట్టుకుంటాం కదా. సో అందుకని ఇక్కడ వాళ్ళు మనకు ముందుగానే రింగ్స్ లాంటివి కూడా ఇచ్చేసారు, వెనకాల తాడులాగా కట్టేసుకోవడానికి టెంకాయకి. ఇదైతే నాకు బాగా నచ్చిందండి. ప్రోడక్ట్ కూడా మంచిగా స్ట్రాంగ్గా ఉంది. సో ఇలాంటి లక్ష్మీదేవి ఫేసెస్ నేను 2 తీసుకున్నాను. ఇలా ఫస్ట్ ఎలా వస్తాయో చూసి దాని తర్వాత కావాలంటే నాకు ఇంకా అవసరం అయితే తీసుకుందాం అనేసి తీసుకున్నాను. ఇవైతే సిల్వర్ అంటే మనకు మరీ అంత స్ట్రాంగ్ రాదు కదా, కొంచెం థిన్గా వస్తుంది. సో ఈ జర్మన్ సిల్వర్ కాబట్టి బాగా థిక్గా కూడా వచ్చింది మెటీరియల్ కూడా. ఫేస్ అంతా క్లియర్గా ఉందండి. ఇక్కడ మనం చూస్తే కూడా ఇలా ముక్కు, కళ్ళు, దేవతవి అంతా బాగా క్లియర్గా వచ్చాయి, చాలా పర్ఫెక్ట్గా ఉంది. సో ఇవి 2 తీసుకున్నాను. తర్వాత ఇది ఇలా దియా పెడతాం కదా, సో ఇది ఒక్కటే తీసుకున్నాను. ఫస్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ చూద్దామని, ఆల్రెడీ మా ఇంట్లో ఉన్నాయి కానీ కొత్తది పెడదామనేసి తీసుకున్నాను. ఇలా ఇంత హైట్ ఉందండి ఇది. ఇక్కడ కింద ఒక ప్లేట్ లాగా వచ్చి దానిపైన ఎలిఫెంట్ వచ్చి ఎలిఫెంట్ పైన దీపం వచ్చింది. ఇక్కడ వెనకాల మనకి ఇక్కడ లక్ష్మీదేవి ముద్ర కూడా వచ్చింది. సో నాకు అన్ని వస్తువుల్లోనూ లక్ష్మీదేవి ఉండేలాగే తీసుకున్నాను. ఇది దియా అయితే బాగుందండి, ఇది కూడా మంచిగా స్ట్రాంగ్గా ఉంది, చాలా రోజులు వస్తుంది, పర్ఫెక్ట్గా ఉంది. సో ఇది నెక్స్ట్. దీని తర్వాత థర్డ్ వచ్చి కుంకుమ పసుపు వేసుకోవడానికి ఇది తీసుకున్నానండి. ఇదైతే చాలా బాగుంది క్యూట్గా. సో ఇలా కింద చిన్న ప్లేట్ లాగా వచ్చి దానిపైన ఇలా 2 కప్స్ ఇచ్చారు. సో ఇవైతే అటాచ్డ్ అండి, ఇవి మనం తీయడానికి లేదు. ఇలా 2, ఒక దాంట్లో కుంకుమ, ఒక దాంట్లో పసుపు వేసుకోవచ్చు. చాలా బాగుంది చూడడానికి కూడా. సేమ్ సిల్వర్ కలర్లో కూడా ఉన్నాయి. అన్ని 3 వస్తువులు బాగా స్ట్రాంగ్గా వచ్చాయండి. నేను ఆన్లైన్లోనే తీసుకున్నాను.